ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా పాజిటివ్ ఓటుతోనే, చాలా పాజిటివ్ ప్లాట్ఫామ్ మీదనే వచ్చే ఎన్నికలు ఎదుర్కొంటున్నారు. దేశ చరిత్రలో నా పాలన నచ్చితేనే ఓటు వేయండి, లేకుంటే వద్దు అని అంత దమ్ముగా ప్రజలకు పిలిపించిన నాయకుడు ఇంతకుముందు రాజకీయాలు ఏమో కానీ ఈ సమకాలిక రాజకీయాల్లో మనం ఎవరిని కూడా చూసి ఉన్నాం. ఈ సమకాలిక రాజకీయాల్లో ఎవరిని చూసి ఉన్నాం. అండ్ అదే సమయంలో తన రాజకీయ స్టేట్మెంట్లైనా తన వ్యాఖ్యలైనా కూడా అంతే దమ్ముగా ఉంటాయి. తాజాగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక దమ్మున్న ఛాలెంజ్ విసిరారు. డెఫినెట్లీ చంద్రబాబు ఆ ఛాలెంజ్ నుంచి పక్కకే జరుగుతాడు. ఛాలెంజ్ను స్వీకరించే అంత ధైర్యం చంద్రబాబు వందకు వంద పర్సెంట్ చేయరు. జగన్ విసిరిన దమ్మున్న ఛాలెంజ్ ఏంటి? ఏమయ్యా చంద్రబాబు, నీ మేనిఫెస్టో గురించి పెద్దగా అడ్వర్టైజ్ చేసుకుంటున్నావు, మోడీ ఫోటో కూడా పెట్టి ప్రచారం చేయించుకుంటున్నావు. మరి అదే బీజేపీ నీ మేనిఫెస్టోను ముట్టుకొని కూడా ముట్టుకోలేదు కదా. పోనీ ఇప్పుడు అదే మోడీతో బీజేపీతో చెప్పించు, చంద్రబాబు మేనిఫెస్టోకు మా మద్దతు ఉంది, మా కూటమి అధికారంలోకి వస్తే చంద్రబాబు మేనిఫెస్టో సంపూర్ణంగా అమలయ్యే అమలయ్యేలా చూసే బాధ్యత మాదే అని చెప్పి బీజేపీతో చెప్పించు చూద్దాం. దమ్ముంటే చెప్పించాయా? మరెందుకు ఈ ముగ్గురి ఫోటోలు పెట్టి ప్రచారం చేసుకుంటున్నావు? ఎవరిని మోసం చేస్తూ ఉన్నావు? నీ బ్రతికే ఇలా పబ్లిక్గా మోసం చేయడమేనా? చెప్పించు మరి బీజేపీతో అని చెప్పి దమ్మున్న ఛాలెంజ్ చెప్పించాలిగా. మరి మోదీ ఫోటో వేసి ప్రచారం చేసుకోవద్దుగా, వాళ్ళు ముట్టుకొని కూడా ముట్టుకోవాలి, మరి ఎవరిని మోసం చేసేకి అని ఇంకో ఛాలెంజ్ కూడా విసిరారు. ముస్లిం వెనకబాటుతనానికి ఇస్తున్నటువంటి రిజర్వేషన్లు బీజేపీ తీసేస్తానంటుంది, వాళ్ళ నోటికాడ ముద్ద తీసేస్తానంటుంది. మరి నువ్వు వాళ్ళ నిర్ణయానికి మద్దతు పలుకుతున్నావా? వాళ్ళ నిర్ణయానికి మద్దతు పలుకుతున్నావా? మద్దతు పలకపోతే మరి ఎన్డీఏ కూటమిలో ఎందుకున్నావు? నీ మేనిఫెస్టోకు వాళ్ళ మద్దతు లేకపోతే ఎన్డీఏ కూటమిలో ఎందుకున్నావు? దమ్ముంటే దమ్ముంటే ఎన్డీఏ కూటమి నుండి బయటకన్నారా? లేదు అంటే ముస్లిం వెనకబాటుతనానికి సంబంధించిన రిజర్వేషన్లలో బీజేపీ మాట నా మాట అని చెప్పి నువ్వు ఒప్పుకున్నట్లే. మరి అంతేగా, చంద్రబాబు ఒప్పుకున్నట్లే కదా, మౌనంగానే ఉన్నారు కదా, ఒప్పుకున్నట్లే. అండ్ నీ మేనిఫెస్టోకి బీజేపీ మద్దతు లేదు, వాళ్ళతో ఒక స్టేట్మెంట్ కూడా ఇప్పించలేకపోయాను అంటే, అయినా కూడా నువ్వు ఎన్డీఏలోనే ఉన్నావంటే జనాలను బహిరంగంగా మోసం చేస్తూ ఉన్నట్లే. సో జనాలను మోసం చేసుకుంటూ నువ్వు రాజకీయాలు చేస్తూ ఉన్నావు. కాదు కూడదు నీ మేనిఫెస్టో మీద నాకు నీకు నమ్మకం ఉంటే ముస్లింలకు నోటికాడ ముద్ద తీసేయకూడదు అనే ఆలోచన నీకుంటే ఎన్డీఏ నుంచి బయటకు రా మరి, లేకపోతే వాళ్ళ నిర్ణయానికి నువ్వు డైరెక్ట్గా అంగీకరించినట్లే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు విసిరిన ఛాలెంజ్ చంద్రబాబుకి. ఎట్టి పరిస్థితుల్లో ఎన్డీఏ నుంచి బయటకు రాలేరు. జగన్ ఛాలెంజ్ మీద అసలు దాని మీద స్పందించే ధైర్యం కూడా చంద్రబాబు చేయలేడు. సో జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్లు జనాలను మోసం చేస్తున్నట్లా, జనాలను తప్పుదోవ పట్టిస్తున్నట్లా, నోటికాడ కూడు లాగేస్తున్నట్లా బీజేపీ కలిసి చంద్రబాబు గారు కూడా జనమే నిర్ణయించుకోవాలి. బట్ జగన్ ఛాలెంజ్ అయితే బ్రహ్మాండంగా ఉంది. చంద్రబాబు కానీ చంద్రబాబు మీడియా కానీ ఏ కోశాన దాన్ని అంగీకరించే పరిస్థితి ఖచ్చితంగా ఉండదు.